ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ పదిహేడవ తేదీన తులారాశి వారికి ఒక అద్భుతమైన యోగం పట్టబోతుంది. అలాగే వీరు ఎంతో అదృష్టవంతులు అవుతారు, ధనవంతులు అవుతారు. అలాగే ధనం ఏ విధంగా వస్తుంది, ఏ రూపంలో వస్తుంది అనే పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. అయినా చిన్నప్పటి నుండి వీరు కష్టాలు పడుతూనే ఉన్నారు, ఎన్నో బాధలు పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటున్నారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. జీవితంలో ఎన్నో కోల్పోయారు. వీరికి మంచి జీవితం ఉంటుంది. తులారాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ రెండు రోజుల్లో అదృష్టం చాలా వస్తుంది. ఏ పని చేసినా అనుకూలంగా ఉంటుంది. మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి ఆటంకాలు జరగవు. ఆర్థిక పరిస్థితి బాగా కలిసి వస్తుంది. కష్టాలకు విముక్తి లభిస్తుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తి అవుతాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. తులారాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అవుతారు. కోపంతో తిడతారు, తర్వాత బాధపడతారు. ప్రేమ కూడా ఎక్కువగానే ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరు ఎవరినైనా మోసం చేయాలని అస్సలు అనుకోరు. అలాగే వీరినే చాలామంది మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు హ్యాండ్ ఇస్తారు. నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తారు. అలాగే వీరికి దయ, జాలి గుణాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోయి మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. ఇప్పటి నుండి మంచి రోజులు వస్తాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. తులారాశి వారు చాలా నమ్మకస్తులు. ఇప్పుడు మీకు దూరమైనవన్నీ మీ దగ్గరకు వస్తాయి. మీ జీవితంలో ఉన్న శత్రువులందరూ తొలగిపోతారు. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి ఎగతాళి చేశారో వారే మీకు మళ్ళీ దగ్గరికి వస్తారు. మీరు ఎక్కడ ఉంటే అక్కడ అదృష్టం ఉంటుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఆరోగ్యం బాగుంటుంది. ఇకపోతే మీ జీవితంలో ఊహించని ధనలాభాలు కలుగుతాయి. కాబట్టి తప్పకుండా వీలైనంత వరకు పేదవారికి దానాలు, ధర్మాలు చేయండి. ఇలా చేయడం వల్ల మీకు ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. వివాహం కాని వారికి వివాహం అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక చాలామంది వివాహం కాని వారు ఎదురు చూస్తూ ఉంటారు. వారు ఐదు శనివారాలు రావి చెట్టుకు పదకొండు ప్రదక్షిణలు చేయండి. దానివల్ల వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. ఇక మీకు వీలైతే ఈ రెండు రోజుల్లో మూగజీవులకి ఆహారం పెట్టండి. దానివల్ల అదృష్టం కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. మంచి శుభవార్తలు వింటారు. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండకుండా ఉంటుంది. అలాగే తులారాశి వారి వ్యక్తులు ఇతరుల కోసం ఏదైనా చేస్తారు. ఇతరుల సంతోషం కోసం మిమ్మల్ని మీరే మర్చిపోవడమే అసమతుల్యత జరుగుతుంది. కాబట్టి మీ ఆరోగ్యం, మీ జీవితం కోసం కూడా ఆలోచించండి. ఇతరుల కోసం కాస్త తక్కువగా ఆలోచించడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఇతరులకు సహాయం చేయడానికి ముందుగా ఉంటారు. అది తప్పు ఏం కాదు. కానీ మీ జీవితం గురించి ఆలోచించకుండా ఇతరుల కోసం మీరు ప్రయత్నిస్తారు. మీకే కాకుండా మీ కుటుంబానికి కూడా నష్టం కలుగుతుంది. కాబట్టి మీ జీవితం గురించి ఆలోచించి ఇతరులకు సహాయం చేయడం వల్ల కొన్ని ఇబ్బందులన్నవి తొలగిపోతాయి. ఇవన్నీ గ్రహాల స్థితి మీకు నేర్పించబోతుంది. కాబట్టి గ్రహాలు మీకు అన్నీ అనుకూలంగా ఉన్నాయి. గతంలో ఎన్నో కష్టాలు, బాధలు అన్నీ చూశారు. కానీ ఇప్పుడు మీకు మంచి సమయం వచ్చింది. కాబట్టి ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా సద్వినియోగం చేసుకోండి. అలాగే డిసెంబర్ పదిహేడవ తేదీన కొన్ని నిర్ణయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. మీ స్వంత నిర్ణయాలు మీ జీవితాన్నే మార్చబోతుంది. ఎంతో అందంగా ఉంటుంది. అలాగే తులారాశి లగ్నం చంద్రుడు కాబట్టి మీ లగ్నంలో ఉండడం వలన మీకు స్వంత నిర్ణయాలు అనేవి నిర్ణయించుకుంటారు. అలాగే నాది నేను అనే కొన్ని స్వార్థం కూడా పెరుగుతుంది. అలాగే సూర్యుడు వృశ్చిక రాశిలో నుంచి ధనుస్సు రాశిలోకి వెళ్ళడం వల్ల తులారాశి వారికి కొన్ని మార్పులు కలుగుతాయి. తులా లగ్నానికి ధనుస్సు రాశి మూడవ ఇంట్లో ఉండడం వల్ల పరాక్రమ స్థానం. ఇది మీ తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, మీ సోదరి సోదరులు, మీ కమ్యూనికేషన్ స్థానం. అలాగే ఇది మీ కమ్యూనికేషన్ మార్కెటింగ్ స్థానం కాబట్టి మీకు ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే చిన్న చిన్న ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. సూర్యుడు ధనుస్సు రాశిలోకి రావడం వల్ల తులారాశికి అద్భుతమైన సమయం వస్తుంది. వీరు చాలా అదృష్టవంతులు అవుతారు. దీనివల్ల మీరు మౌనంగా కూర్చోరు. కుండబద్దలు కొట్టినట్టు మీరు మాట మాట్లాడతారు. అలాగే న్యాయానికి నిజాయితీకి మారుపేరుగా ఉంటారు. ఏ పని చేసినా దానిలో నిజాయితీ ఉండాలని చూస్తారు. ఈ గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉండడంతో ఏది చేసినా కలిసి వస్తుంది. మీరు చేసేదొకటి, మీరు ప్రయత్నించండి. నిజాయితీగా ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. సూర్యుడు శుక్రుడు కలిసి ఉండడంతో మీ మాటల్లో ఒక ఆకర్షణ వస్తుంది. అలాగే ఏది చేసినా కలిసి వస్తుంది. సమాజంలో మీ మాట నెగ్గుతుంది. సమాజంలో గౌరవం పొందుతారు. పలుకుబడి పెరుగుతుంది. అలాగే తులారాశి వారి వ్యక్తులు ఏది చేసినా కలిసి రావడంతో వీరు మరింతగా లాభస్థానంలోకి వెళ్ళడం వలన ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ఆర్థికంగా ఎన్నో లాభాలు పొందుతారు. ఏ వ్యాపారం చేసినా మంచిగా కలిసి వస్తుంది. అలాగే ఉద్యోగంలో మంచి ప్రశంసలు అందుకుంటారు. ప్రమోషన్లు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఇవన్నీ కలిసి వస్తున్నాయని తులారాశి వారి వ్యక్తులకు కాస్త అహంకారం పెరుగుతుంది. కానీ అది మిమ్మల్ని కింద పడడానికి మాత్రమే ఆ అహంకారం. కాబట్టి అహంకారం చూపించకండి. ఒకటే ఆలోచించండి. గతంలో ఎన్నో కష్టాలు, బాధలు, కన్నీళ్లు మాత్రమే చూశారు. ఇప్పుడు అద్భుతమైన సమయం వచ్చింది కాబట్టి అహంకారం చూపించకుండా మీ వృత్తిలో నిజాయితీపరంగా చాలా కష్టపడండి. దానికి రెట్టింపు ఫలితాలు మీ ముందుకు వస్తాయి. కొంతమంది వ్యక్తులకు ఏది చేసినా కలిసి రావడం లేదు అనుకుంటారు. వారికి కొన్ని గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. కానీ అనుకూలమైన సమయం రావడం మాత్రం ఖాయం. ఎందుకంటే ఆలస్యమైనా సరే విజయం మాత్రం వీరే సాధిస్తారు. కాబట్టి తులారాశి వ్యక్తులు చాలా అదృష్టవంతులుగా మారిపోతారు. మీరు ఏ పని చేసినా, ఏ వృత్తిలో ఉన్నవారైనా మీ వృత్తికి గౌరవం ఇవ్వండి. తర్వాత మీకు ఆర్థికంగా ఎన్నో లాభాలను ఇస్తుంది. ప్రేమలో ఉన్నవారికి ఎంతో ఆనందంగా ఉంటుంది. ఈ సమయం ఒక అద్భుతమైన సమయం. అలాగే భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవడం వల్ల మీ జీవితంలో వచ్చే ఆర్థిక లాభాలు వెనక్కి వెళ్లకుండా ఉంటుంది. భవిష్యత్తు ప్రణాళికలు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి.